పెండ్యాల గ్రామంలో ఎంపీ ల్యాండ్స్ నిధులు 40 లక్షల నిధులతో నూతనంగా నిర్మించిన రక్షిత మంచినీటి సరఫరా పథకం ప్రారంభించిన MLA doctor Mondithoka Jaganmohan Rao, MP Kesineni Nani, MLC doctor Mondithoka Arun Kumar. Pendyala గ్రామంలో ఎంపీ ల్యాడ్స్ నిధులు 30 లక్షల నిధులతో నూతనంగా నిర్మించిన సీసీ రోడ్లను ప్రారంభించిన MLA doctor Mondithoka Jaganmohan Rao, MP Kesineni Nani, MLC doctor Mondithoka Arun Kumar.
Nandigama నియోజకవర్గానికి పెద్ద దిక్కు మన పెద్ద ఆయన కేశినేని శ్రీనివాసరావు నాని గారు ఈరోజు పలు అభివృద్ధి కార్యక్రమాలకు మన నందిగామ నియోజకవర్గానికి విచ్చేసిన సందర్భంగా వారికి మన నందిగామ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, మరి ఈరోజు పలు అభివృద్ధి కార్యక్రమాలకు విచ్చేసినటువంటి మన విజయవాడ పార్లమెంటు సభ్యులు
ఎవరు రావక్కర్లే. ఎందుకని ప్రజలు, వ్యక్తులు ఎవరైతే సేవ చేస్తారో వాళ్ళతోటే ఉంటారు, వాళ్ళతోటే ప్రయాణం చేస్తారు ఖచ్చితంగా. చాలా అసలు కేశినేని నాని గారు మాకు రావడం అనేది మోరల్గా మాకు విజయం. మళ్ళా ఎన్టీఆర్ జిల్లా ఇదే రిజల్ట్ ఇస్తుంది. దానికి పెద్ద ఉదాహరణ కేశినేని నాని గారు రావడం మాకు మోరల్గా చాలా బలం. ఏం సింపుల్, ఎందుకంటే మనం పెద్దగా వాళ్ళు వస్తారా ఎవరు రాకపోయినా ఏం కాదు, ప్రజలు ఎవరు ఆమోదిస్తారో అలాంటి వాళ్ళు వ్యక్తి వచ్చినప్పుడు మళ్ళీ ఆమోదిస్తారు. వెరీ సింపుల్ ఆన్సర్ కదా ఇది, అవునా కదా? Thank you.
Education schemes అవి తీసుకొచ్చినప్పటికీ ఇవాళ నవ నందిగామ అనే ఒక కార్యక్రమం తీసుకుని ఒక బృహత్తరమైన కార్యక్రమం. ఎందుకంటే ఒక ఊరిని ఎప్పటి నుంచో కూడా కొన్ని దశాబ్దాల నుంచి మరి ఒక కుగ్రామంగా ఉంటున్నటువంటి నందిగామని డెవలప్ చేయాలని ఒక లక్ష్యంతో ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ గారు ఇద్దరు కూడా కంకణం కట్టుకున్నారు. మీరు చూస్తే నందిగామ నగరంలో, పట్టణంలో మరి సీఎం రోడ్ మీ అందరూ తెలుసు ఎప్పటి నుంచి ఉందో, దాన్ని బ్రహ్మాండంగా తయారు చేసేటువంటి ఒక ఘనత మరి ఎమ్మెల్యే గారు. అక్కడే అట్లాగే ఇవాళ చూస్తే అక్కడ వాణిజ్యపరంగా మంచి విజయవాడ బీసెంట్ రోడ్డు అంతా వెడల్పోయింది, నిజంగా కూడా అభినందనీయం. అట్లాగే మరి ఈ ప్రాంతంలో నిజంగా ఒక రికార్డ్ బ్రేక్ ఏంటంటే కేంద్రీయ విద్యాలయం తీసుకొచ్చారు. మీకు ఎక్కడ కూడా భారతదేశంలో చూడండి, ఇవన్నీ కూడా మనం చెప్పుకోవాల్సిన విషయాలు. భారతదేశంలో ఎక్కడా కూడా మేజర్గా సిటీస్లో ఇస్తాడు, లేకపోతే అంటే ఒక నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్లో ఇస్తారు కేంద్రీయ విద్యాలయం. అటువంటిది నందిగామకి కేంద్రీయ విద్యాలయం సాధించిన ఘనత మొండితోక జగన్మోహన్ రావు, అట్లాగే ఎమ్మెల్సీ అరుణ్ కుమార్ గారు. త్వరలో దాన్ని కూడా ప్రారంభం, అంతా బిల్డింగ్ రెడీ అయిపోయింది, పర్మిషన్స్ అన్నీ వచ్చినాయి, అంతా కూడా రెడీ అయింది. త్వరలోనే దాన్ని ప్రారంభిస్తారు.
అంటే తెలుగుదేశం పార్టీ ఇప్పటికే ఫుల్ అయిపోయింది. వైసీపీ నుంచి ఎమ్మెల్యేలు వచ్చినా నాయకులు వచ్చినా ఖాళీ లేదు. అలాంటి వాళ్ళు మంచి వాళ్ళు వస్తే తీసుకుంటాం తప్ప ఎంతమంది వచ్చినా
ఎవరన్నారు?
చంద్రబాబు అడిగింది చెప్పండి, అంతే చెప్పండి సార్.
సార్, బుద్ధా వెంకన్న టీడీపీ కోర్టుగా పనిచేశారు. మీరు టీడీపీలో ఉన్నప్పుడు వైఎస్ఆర్ కోర్టుగా పనిచేశారు అన్నారు మీరు. దాని గురించి మీరు ఏమంటారు కామెంట్?
చెప్పే కదా, కాల్మనీ వ్యాపారస్తుల గురించి నేనేం మాట్లాడను. నువ్వు చంద్రబాబు గురించి మాట్లాడి చెప్తా, లోకేష్ గురించి మాట్లాడి చెప్తా. లోకేషే నా స్థాయికి తక్కువ, నేను తక్కువ మాటలు మాట్లాడాల్సింది. చంద్రబాబు గురించి అని మాట్లాడమని ఆయన నన్ను మాడితే చెప్పిన అనవసరం.
భవిష్యత్తులో మీరు ఒకసారి మరో ఎంపీగా గెలిస్తే
అంటే కొంతమంది ఏంటంటే ఐడెంటిటీ కోసం మాట్లాడుతుంటారు. ఇప్పుడు సపోజు నేను వెళ్ళి మోడీ గారి మీద మాట్లాడితే నాకు పాపులారిటీ వస్తుందని మాట్లాడతాను, కానీ నాది మోడీ గారి స్థాయా కాదు కదా. లేదంటే ఎవరో వచ్చి జగన్ గారి మీద ఛాలెంజ్ చేస్తారు, వాళ్ళు జగన్ గారి స్థాయా? మరి మీ స్థాయిని గుర్తించి అడగాలి ప్రశ్నలు మీడియా కూడా.
సార్,
కొంతమందికి అనవసరమైనటువంటి ప్రచారం కోసం నేను మాట్లాడదలుచుకోవాలి
టీడీపీ మీ అనుచరులు ఏమన్నా ఇన్వైట్ చేస్తారు సార్ వైసీపీ పార్టీలో? మీరు పిలిస్తే రావడానికి సిద్ధంగా ఉన్నారని కొంతమంది చెప్తారు.
కానీ చెప్తారు, అందరూ వస్తారు. నేను ఏంటంటే యాక్చువల్గా మేమందరం కలిసి మాట్లాడుకుని నిర్ణయం తీసుకున్నాము. ఈ లోపు ముఖ్యమంత్రి గారు వెంటనే వచ్చి జాయిన్ అవ్వమని చెప్పి మా నాన్న గారిని వీళ్ళందరూ పంపించారు. సరే, ఆయన మాట కాదనలేక ఎండి జాయిన్ అయ్యాను. అన్నీ వస్తాయి, తొందర ఉంది,
సార్, వైఎస్ఆర్సీపీలోకి పోయేటప్పుడు టీడీపీలో ఉన్నప్పుడు మీతో పాటు మీ వెంట ఉన్న వాళ్ళు మొత్తం వైఎస్ఆర్సీపీ వచ్చారండి. మీ క్యాడర్ మొత్తం, నేను మీతో పాటు ఉన్న నాయకులు కానీ మీ క్యాడర్ కానీ
వస్తారు, అందరూ వస్తారు, టోటల్గా వస్తారు. చెప్పే కదా, మొన్నే చెప్పా 60% ఖాళీ అవుతుందని. అది బాక్సులు తెలిసినా 100% కూడా అవ్వదు.
తిరువూరు ఎమ్మెల్యే కొక్కిలిగడ్డ రక్షణ నిధి మాట్లాడుతూ మొన్న ఈ మధ్య అన్నారు కదా సార్, దానికి సంబంధించి ఎంపీ గారు నేను తిట్టలేదు, చంద్రబాబు నాయుడు గారు నేను తిట్టలేదు, అందుకే నాకు సీట్ ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు కదా.
అవన్నీ నాకు తెలియదు, ఆయన ఏమన్నాడు కూడా నేను చూడలేదు. అది ఆయన విచక్షణకు వదిలేస్తున్నాను, మనకు తెలియదు.
ఒక ఎంపీ వల్లే తన స్థానం ఒక ఎంపీ వల్లే తన సీట్ కోల్పోయానని తను చెప్తున్నాడు సార్.
అన్నా ఓకే అన్న, రైట్ అన్న, right right right, thank you.
Thank you.